హలో అందరికీ, అందరు ఎలా ఉన్నారు? అందరు బాగున్నారు కదా? అందరు బాగుండాలని కోరుకుంటే ఈరోజు వీడియో స్టార్ట్ చేద్దాము. ఈరోజు వీడియో వచ్చేసి మేము మురుడేశ్వర టెంపుల్కి వెళ్ళాము. ఆ టెంపుల్ టోటల్ ఎలా ఉంది అనేది నేను చూపించబోతున్నాను. ఈ మురుడేశ్వర టెంపుల్ కర్ణాటకలోని అరేబియా సముద్రం తీరంలో ఉంటుంది. ఈ సముద్ర తీరాన ఆలయాన్ని చూస్తూ ఉంటే అలా చూడాలనిపిస్తుంది, చూడ్డానికి అంత బాగుంటుంది. ఇక్కడ శివుడు లింగ రూపంలో పూజలు అందుకుంటూ ఉంటాడు. ఇది ప్రపంచంలోనే రెండవ ఎత్తైన శివుని విగ్రహంగా ప్రసిద్ధి చెందింది. ఈ విగ్రహం ఎత్తు 123 అడుగులు. అలాగే ఈ విగ్రహానికి బంగారు పూత పూయబడి ఉంటుందంట. ఇంకా ఈ గుడి రాజగోపురం వచ్చేసి 20 అంతస్తులు ఉంటుంది. అక్కడి నుంచి ఈ సముద్రాన్ని అలాగే శివుడి విగ్రహాన్ని గుడిని చూడొచ్చు. చాలా అద్భుతంగా ఉంటుంది. పురాణాల ప్రకారము రావణుడు తనకు ఆత్మలింగాన్ని అప్పగించమని శివుణ్ణి ఘోర తపస్సు చేస్తే, అలా ఆ తపస్సుకు మెచ్చిన శివుడు ఆత్మలింగాన్ని రావణుడికి ఇస్తూ నువ్వు లంకను చేరే వరకు ఈ ఆత్మలింగాన్ని కింద పెట్టకూడదు అని చెప్తాడంట. అలా రావణుడు కైలాసం నుండి లంకకు బయలుదేరి వెళ్తూ ఉండగా గణేశుడు ఆత్మలింగాన్ని రావణుడు లంకకు తీసుకువెళ్ళకూడదు అనే ఉద్దేశంతో గోకర్ణ సముద్ర తీరాన రావణుణ్ణి మోసగించి ఆత్మలింగం కింద పెట్టేలాగా చేస్తాడంట. అలా కింద పెట్టిన లింగాన్ని ఎంత ప్రయత్నించినా తీయలేకపోవడంతో కోపంతో రగిలిపోయిన రావణుడు శక్తినంతా ఉపయోగించి లింగాన్ని ధ్వంసం చేస్తాడు. అలా ధ్వంసం చేసిన సమయంలో శివునిపైన కప్పబడిన వస్త్రము ఈ కందుక గిరిపైన పడి ఇక్కడ మురుడేశ్వర టెంపుల్ వెలిసిందంట. ఇలా చెప్పుకుంటూ పోతే చాలా విశిష్టతలే ఉన్నాయి ఈ ఆలయానికి. అసలు చూడ్డానికి రెండు కళ్ళు సరిపోవు, అంత బాగుంటుంది సముద్ర తీరాన ఈ ఆలయము. ఇక్కడి అద్భుతమైన దృశ్యాల గురించి ఎంత చెప్పినా తక్కువే, నేరుగా చూస్తేనే అనుభూతి చెందుతాము. ఈ మురుడేశ్వర టెంపుల్ భక్తులకు మాత్రమే కాదు, బీచ్లో వాటర్ స్పోర్ట్స్ ఉంటాయి, పడవలు, స్కూబా డైవింగ్, ఇలాగా హాలిడే ఎంజాయ్ చేయాలన్న వాళ్ళకు కూడా చాలా బాగుంటుంది.
ఈ వీడియోలో నాకు తెలిసింది, నేను విన్నది, తెలుసుకున్నది కొంచెం స్టోరీ మాత్రమే చెప్పాను. ఇందులో ఇంకా ఏమైనా తప్పులుంటే క్షమించండి. ఇంకా ఈ గుడి విశేషాలు మీకు ఎవరికైనా తెలిస్తే కింద కామెంట్ చేయండి. అలాగే వీడియో ఎలా అనిపించింది అనేది కూడా కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thank you for watching.